డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మైల్స్టోర్ యూత్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో తొంభై యూనిట్ల రక్తాన్ని పాలమూరు బ్లడ్ బ్యాంక్ వారు స్వీకరించడం జరిగింది ఇటు కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రక్తదానం చేయడం ద్వారా కలిగే లాభాలు మరియు ఇతర ప్రాణాలను కాపాడడం జరుగుతుందని వివరించారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యూత్ సభ్యులను ప్రశంసించడం జరిగింది మరియు నా స్టూడెంట్స్ అయినటువంటి నరేష్ అదేవిధంగా తమ్ముడికి అందరికీ కూడా దెబ్బ ఎనిమిదవ సభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇక్కడ వీళ్ళు యూత్ కాంగ్రెస్ యూత్ అందరు కలిసి ఎంతో గొప్పగా వినాయక చవితి కార్యక్రమాలు కానీ అదేవిధంగా దుర్గామాత పూజలు కానీ అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా అందరూ ఇన్వాల్వ్ చేయడం వాళ్ళు సొంతంగా తమ పని అనుకూల చేయడం ఈ అదే విషయాలు ఎటువంటి సంఘానికి ఉపయోగపడేట్లే అంటే ఇంకేదైనా విషయాలు జరిగినా కూడా ఏ అయినా సరే ఎవరికైనా రావడం జరిగిందంటే కంపల్సరీ ఎవరో ముందుకు రావడం వాళ్ళు ఏదో విధంగా సహాయం చేయడం అనేది జరుగుతుంది వీళ్ళు ఇదే విధంగా దేవుడు కృపతో ఇదే విధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరిపి ఇందులో ఇంకా విద్యార్ విద్యార్థులను కానివ్వండి యువకులను కానివ్వండి చేర్చుకొని మొత్తము అందరికీ ఆదర్శంగా నిలవాలని మా స్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఇది వరుసగా ఇది నాలుగోసారి ఇక్కడ రక్తదాన స్థలంలో పాల్గొనడం నేను నాకు తెలిసినప్పటి నుంచి అంటే నేను మిడల్మెడియన్ డిగ్రీ స్థాయి నుంచి ఇది వరుస ఇరవయోసారి అని చెప్ రక్తదానం చేయడం అని చాలా గర్భిస్తున్నాను కాబట్టి అందరూ కూడా యూత్ కూడా దీంట్లో పాల్గొని ఇది కొంతమందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ తెలియజేస్తూ డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవం సంబరాలను పురస్కరించుకొని నాగర్ కర్నూలు మైసూర్ యూత్ ఆధ్వర్యంలో ఆరు సంవత్సరాలుగా మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఆరవ సంవత్సరం పాలమూరు బ్లడ్ బ్యాంక్ గురుకుప సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పాలమూరు బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము రక్త దాన కార్యక్రమాన్ని చేపడుతున్నాము ప్రతి సంవత్సరం వందకు పైగా యూనిట్లు మేము బ్లడ్ బ్యాంక్కి డొనేట్ చేస్తున్నాము వాటి ద్వారా ప్రజల అవసరాలు రోగుల అవసరాలు తీర్చడానికి తీర్చాలన్న ఉద్దేశంతో మేము వంద యూనిట్కి పైగా మా యూత్ నుంచి నాగరికంలో ఉన్న అన్ని యూత్ల సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం గత ఆరేళ్ళుగా నిర్విఘ్నంగా ఇక ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి నాగర్కర్నూలు యువతకు పేరు పేరున అందరికీ మేము మా మైసూర్ జ్యూస్ తరఫు నుంచి అభినందన తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో యువత యువకుల పాత్ర మరవలేనిది అదేవిధంగా మా చేతనైనంత వరకు నాగర్ కర్నూలు యువత మా చేతన్యంత వరకు దేశానికి మరియు రాష్ట్రానికి ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటున్నారు ఇప్పుడే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి రాజేష్ అన్నగారు తర్వాత మాజీ ఎమ్మెల్యే గారు మా వార్డ్ కౌన్సిలర్స్ చైర్మన్స్ అందరూ వచ్చి మా రక్తదాన శిబిరాన్ని విజిట్ చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా మైసూర్ సిద్ధ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా రక్తదాన కార్యక్రమం మరియు మిగతా సేవా కార్యక్రమాలు చాలా సేవా కార్యక్రమాలు మా యూత్ తరఫున చేస్తూ ఉన్నాం అవి వాటిని ప్రజలందరూ సహకారంతో కంటిన్యూ చేస్తామని చెప్పేసి మిషన్ చూస్తా మేము మేమందరం తెలియజేస్తూ జై బోలో భరత్ మాతాకి జై